గురు పూజోత్సవ సందర్భంగా ఉపాధ్యాయులను రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు క్యాంపు కార్యాలయంలో సత్కరించినట్లు కార్యాలయం ఇన్ఛార్జ్ మేక లక్ష్మణూర్తి తెలిపారు శుక్రవారం ఆయన కాకినాడలో మీడియాతో మాట్లాడుతూ ఎంపీ సతీష్ బాబు ఆదేశాల మేరకు ఉత్తమ ఉపాధ్యాయులను కార్యాలయంలో సత్కరించి గురు పూజోత్సవ శుభాకాంక్షలు తెలిపినట్లు చెప్పారు మహనీయుడు మహాత్ముడైనటువంటి సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతి పురస్కరించుకొని ఈవేళ ఎంపీ గారి ఆదేశాల మేరకు ఆలోచనల మేరకు ఈవేళ స్నాతన సచివ గారి ఆఫీసులో గురుపు చోత్సవం అద్భుతంగా జరిగింది అనే ఉదయం నుంచి కూడా ఈవేళ ప్రజాదర్బారణంగా అనేక మంది ప్రజలు రావటం మరియు గురుపు కారణంగా అనేక మంది ఉపాధ్యాయులు కూడా ఈ ఇక్కడికి రావడం జరిగింది ముఖ్యంగా వచ్చిన వారిలో ఇద్దరిని ప్రా హెడ్ మాస్టర్ అయిన ఇద్దరిని మేము ఆ గురుపు కార్యక్రమం ద్వారా మేము వారిని అభినందించడం వారిని సన్మానం చేసుకోవటం అంతా కూడా జరిగింది ఒకే మాట చెప్పారు గురువులు కూడా ఈ వేళందరూ ఈ వేళ సమాజంలో మార్పు కోసం పనిచేస్తున్న సానా సతీష్ బాబు గారు చాలా గొప్ప వ్యక్తి రాజకీయాలకు అతీతంగా ప్రజాదర్బార్ ద్వారానే కాకుండా ప్రతి నిత్యము కూడా పలు సమస్యలను స్పందిస్తూ ప్రజాజీవనంలో కొత్త సృష్టించిన సానా సతీష్ బాబుకి గురువుల ద్వారా మేము అనుకుని తెలియజేస్తున్నామని చెప్పారు ఆయన నిన్న రాత్రి ఫోన్ చేసి ఉపాధ్యాయులకు ప్రత్యాకించి అభిన టీచర్స్ డే సందర్భంగా గభినితలు తెలియజేయటము ఈవేళ ముస్లిం సోదరులకు కూడా లాద్ నబీస్ సందర్భంగా గభునిలు తెలియజేయటము అదేవిధంగా ప్రతి ప్రతి పండగలోని ప్రతి విషయంలోని కూడా ఆయన సానా సతీష్ బాబు గారు ఎక్కడున్నప్పటికీ కూడా ప్రతి నిత్యము మా ఆఫీస్ టీం అందరినీ కూడా అనునిత్యము ఆయన పర్యవేక్షణ చేస్తూ ఆయన ఒక రకమైన ఒక చక్కటి ప్రణాళికతో నడిపిస్తున్న ఆయన్ని ప్రజలందరూ అభినందిస్తున్నారు మేము కూడా ఆయన తగ్గట్టు పని చేయడానికి ఒక పట్టుదలతో మేము కృషి చేస్తున్నాము మీ అందరికీ కూడా మరొకసారి గురు పూజ కార్యక్రమంకి ద్వారా ఈవేళ గురువులందరికీ కూడా ఆఫీస్ తరఫున అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం